మహిళా సమాజం నిరసనలు తెలపాల్సి వస్తుంటే వారిలో ఎంత చైతన్యం వచ్చిందో రాష్ట్ర ప్రజానీకం గమనించింది. ముందుగా వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మన దేశ సంస్కృతి సాంప్రదాయాలు అనగానే మొట్టమొదటిగా గుర్తుకొచ్చేది మహిళలే. ఎందుకంటే మన సమాజంలో మహిళలు పూజనీయులు. అటువంటి మహిళా సమాజాన్ని ఉద్దేశించి సాక్షి యాజమాన్యం కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణరాజు గారు అటువంటి వేశ్య పదజాలాన్ని ఉపయోగించి అనుచిత వ్యాఖ్యలు చేయటం ఇది మన మహిళా సమాజానికి, మన దేశ సంస్కృతి సాంప్రదాయాల మీద దాడి చేసినట్టే. అటువంటి పదజాలం వాడారంటే వారు ఎంత కిరాతక మనస్తత్వమో మనకు అర్థమవుతుంది. మరి అమరావతి పేరులోనే అమ్మ అన్న పదం ఉంది. అమ్మ అంటే అందరికి అమ్మే. అటువంటి అమ్మని పట్టుకొని ఇట్లా వేశ్యల రాజధానిగా మాట్లాడటం అనేది చాలా దుర్మార్గమైన చర్య. గతంలో కూడా అప్పటి మంత్రి బొత్స సత్యనారాయణరావు అమరావతి ప్రాంతాన్ని శ్మశాన స్థలంగా అభివర్ణించాడు. సజ్జల రామకృష్ణారెడ్డి అయితే అప్పుడు కూడా మహిళను ఉద్దేశించి వీరంతా పేడ్ ఆర్టిస్టులు, మేకప్ రంగులు వేసుకొని వస్తున్నారని హేళనగా మాట్లాడాడు. అదేవిధంగా అంబటి రాంబాబు అమరావతి రైతులను, మహిళలను వీరందరూ పొగరబోతులు, బలిసిన వాళ్ళంటూ అనాచితంగా అనాలోచితంగా మాట్లాడాడు. ఇప్పటికైనా వారి మాటలు వెనక్కి తీసుకోవాలి, మహిళా సమాజానికి క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ముగిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు మున్సిపల్ చైర్పర్సన్.
ఇరవై నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఎనిమిది ఒక అవినీతి పరుడైనటువంటి ఒక అవినీతి సంపాదనతో ఒక అక్రమ కట్టడంగా పుట్టినటువంటి పత్రిక పత్రిక ఏదైనా ఉందంటే అది సాక్షి పత్రిక అని చెప్పేసి సాక్షి పత్రిక అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా ఈరోజు పత్రికకు మనం ఎందుకు పిలుస్తున్నామంటే మన రాజ్యాంగంలో నాలుగో స్తంభమైనటువంటి పత్రికలో సమాజంలో ఇది ఉండటం వల్ల దీనికి మనం విలుస్తున్నాము. అదేవిధంగా నీలి మీడియాకి కళ్ళకి పరమ పవిత్రాలుగా భావించేటటువంటి లక్ష్మీ పార్వతి గారిని లైవ్ లో ఒక మాట అంటే అప్పటికప్పుడు కొమ్మినేని గారు ఆ లైవ్ ని ఆపడం జరిగింది. మరి అదే లైవ్ లో కృష్ణంరాజు గారు మా అమరావతి మహిళల్ని, మా అమరావతి సోదరి మహిళల్ని కించపరుస్తుంటే మీరు ఏ విధంగా వారికి వెన్నునించున్నారని చెప్పేసి విధంగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. కానీ మొన్న ఈ మధ్య ఒక సజ్జల రామకృష్ణారెడ్డి గారు కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది, శంకర శంకర అని చెప్పేసి. నిజమైన శంకర ఎవరన్నా ఉన్నారంటే అది సజ్జల రామకృష్ణారెడ్డి అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చే బిస్కెట్ల కోసం ఆశపడి.